భద్రాద్రి రామస్వరూపం. శివావతారులైన ఆదిశంకర భగవత్పాదాచార్యులు తమ శ్రీరామ కర్ణామృతం గ్రంథంలో వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండం కరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం వరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్తిస్థితం కేయూరాదివిభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అని స్తుతించారు. వామాంకస్థిత అని భద్రగిరీశ్వరుని స్వరూపం వర్ణించడం చేత వారు ఈ క్షేత్రాన్ని దర్శించారని స్పష్టమవుతూ ఉన్నది. భద్రాచలమున శ్రీరాముడు రాముని వలె ధనుర్బాణములు ధరించియు నారాయణుని వలె శంఖచక్రములు కూడా ధరించి చతుర్ముఖుండై కనిపించును. సీత వామాంక స్థితమై ఉండ భయము నివారణ చిహ్నముగా గుడి చేత కుడి చేత శంఖమును ధరించి అతడు పద్మాసనమునై ఉండును. ఉత్సవమూర్తులందు సీతాలక్ష్మణులు అతనికి ఇరుపార్శ్వములందున్నను మూలమూర్తులలో ఇరువురును వామ పార్శ్వమునే కనిపింతురు. భద్రాద్రి రామస్వరూపం. శివావతారులైన ఆదిశంకర భగవత్పాదాచార్యులు తమ శ్రీరామ కర్ణామృతం గ్రంథంలో వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండం కరే చక్రం చోర్ధ్వకరే.